Welcome to Tiranga TV. Mental Trump Bharat పై విధించిన టారిఫ్లు, అలాగే H1B వీసాపై పెట్టిన కండిషన్స్, ఇప్పుడు లేటెస్ట్ గా అమెరికాకి చదువుకోవడానికి వచ్చే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ పైన పెట్టిన రెస్ట్రిక్షన్స్ తో అమెరికా అప్పుల పాలవడం ఖాయం. ఎందుకంటే భారత్ పై TRUMP పెట్టిన TARIFFS వల్ల భారత్ నుండి యుఎస్ ఇంపోర్ట్ చేసుకుంటున్న అన్ని వస్తువుల ధరలు పెరగడంతో అక్కడ ప్రజలు అన్ఎంప్లాయ్మెంట్ తో పాటు ఇప్పుడు అధిక ధరలతో బాధపడుతున్నారు. అలాగే ఈ టారిఫ్ల వల్ల ఇండైరెక్ట్ గా చైనా బలపడుతుంది. ఎందుకంటే అమెరికన్ మార్కెట్ లో ఇప్పుడు చైనా ఎక్స్పోర్ట్ చేసే వస్తువుల ధరలు తగ్గాయి. ఇక రెండవది, H1B వీసాపై TRUMP పెట్టిన $1,00,000 ఫీజు వల్ల చాలా అమెరికన్ కంపెనీస్ ఇండియాలో IT campus పెట్టుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. దీనివల్ల అమెరికాకి అన్ఎంప్లాయ్మెంట్ తో పాటు ట్యాక్స్ రెవెన్యూ కూడా తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు మూడవది, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ పై TRUMP తీసుకువచ్చిన రూల్స్ వల్ల యుఎస్లోని దాదాపు 200 యూనివర్సిటీలు లాస్లకు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కోసం USA 3 రకాల వీసాలను ఆఫర్ చేస్తోంది. గ్రాడ్యుయేషన్ మరియు మాస్టర్స్ చదవడానికి F1 visa, vocational కోర్సులు చదవడానికి M1 visa, అలాగే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ కోసం J1 వీసాలను యుఎస్ ఆఫర్ చేస్తోంది. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్స్ ప్రకారం స్టడీ కోసం యుఎస్ వచ్చే స్టూడెంట్స్ కోర్స్ గడువు అయిపోగానే తిరిగి స్వదేశానికి వెళ్ళిపోవాలి. అలాగే F1 వీసాపై ఉన్న స్టూడెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో వారు చదివే కోర్సులకు సంబంధం లేని పార్ట్ టైం జాబ్స్ చేయకూడదు. అంటే ఒక యూనివర్సిటీలో డేటా సైన్స్ చదువుతున్న స్టూడెంట్స్ దానికి సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్ లేదా యూనివర్సిటీలో లైబ్రేరియన్ గా పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు. అంతేగాని రెస్టారెంట్లో సర్వ్ చేయడం, డెలివరీ బాయ్గా, టాక్సీ డ్రైవర్ లాంటి పార్ట్ టైం జాబ్స్ చేయకూడదు. వీటితోనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న స్టూడెంట్స్కి ఇప్పుడు TRUMP తీసుకొస్తున్న మరొక రూల్ యుఎస్ డ్రీమ్స్ని స్టూడెంట్స్ నుంచి దూరం చేస్తుంది. యుఎస్ యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ 15% మించి ఉండకూడదని, అలాగే ఒకే దేశం నుంచి 5% కంటే ఎక్కువ ఉండకూడదని రూల్ పెట్టాలని TRUMP గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. అంటే ఒక యూనివర్సిటీలో 100 మంది స్టూడెంట్స్ ఉంటే వారిలో ఒకే దేశం నుంచి 5% కంటే ఎక్కువ ఉండరు. దీనివల్ల ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది ఇండియన్ స్టూడెంట్స్ మాత్రమే. ఎందుకంటే అమెరికాలో చదివే ప్రతి 10 లక్షల మంది స్టూడెంట్స్ లో 2,50,000 మంది భారతీయులే. అలాగే ఈ రూల్ వల్ల యుఎస్ లో ఇండియన్ స్టూడెంట్స్ పై ఆధారపడ్డ 200 యూనివర్సిటీలు ఆ దేశ ఎకానమీ దివాలా తీయడం ఖాయం. ఎందుకంటే ఇండియన్ స్టూడెంట్స్ యూనివర్సిటీకి పే చేసే ఫీజులు, ట్యూషన్ ఫీజులు, వారి అకామిడేషన్, గ్రాసరీ, ఫుడ్ మరియు ట్రావెల్ ఖర్చుల కోసం 9 నుంచి 10 బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తున్నట్లు 2023 నుంచి 24 ఫైనాన్షియల్ ఇయర్ లెక్కలు చెబుతున్నాయి. మొత్తం ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ నుంచి యుఎస్కి వచ్చే ఆదాయం $50 బిలియన్ కాగా అందులో $11 బిలియన్ ఇండియన్ స్టూడెంట్స్ నుంచి వస్తుంది. ఈ రోజు యుఎస్ లో ఉన్న ప్రతి యూనివర్సిటీలో 20 నుంచి 50% వరకు ఇండియన్ స్టూడెంట్సే ఉన్నారు. ముఖ్యంగా Texas, California, New York, Illinois, Arizona and Massachusetts సిటీస్లోని ఉన్న యూనివర్సిటీస్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నట్లు యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ చెబుతోంది. TRUMP రూల్స్ వల్ల యూనివర్సిటీస్లో జరిగే రీసెర్చ్ వర్క్ ఆగిపోతుందని, లోకల్ ఎకానమీ పడిపోతుందని చెబుతున్నారు. J1 వీసాపై పెట్టిన రెస్ట్రిక్షన్స్ వల్ల యూనివర్సిటీలో ఉన్న డైవర్సిటీ కల్చర్ పోతుందన్నారు. హోటల్స్ లో, రెస్టారెంట్స్ లో పనిచేసేవారు, గ్రాసరీ డెలివరీ చేసేవారు, ఊబర్ క్యాబ్స్ నడిపేవారు లేకపోవడం, అలాగే ఏషియన్ కంట్రీస్ గూడ్స్ కొనేవారు లేకపోవడంతో లోకల్ బిజినెస్ మొత్తం దెబ్బతింటుందని చెప్తున్నారు. వీటితో పాటు యూనివర్సిటీకి దగ్గరలో ఉన్న ఇళ్లలో రెంట్కు ఉండేవారు, పనిచేసేవారు కూడా దొరకరని అక్కడి వారే చెప్తున్నారు. దీనివల్ల ఇమీడియట్ గా 55,000 మంది వర్క్ ఫోర్స్ తగ్గుతుందని లెక్కలు చెబుతున్నాయి. అన్నిటికంటే ముఖ్యం, యుఎస్ ఈ రోజు ఇలా ఉందంటే దాని బలం పేటెంట్స్. ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ని ఇలా ఆపడం వల్ల యుఎస్ లో పిహెచ్డి చేయాలనుకుంటున్న స్కాలర్స్ ఆగిపోవడంతో ఇన్నోవేషన్ ఆగిపోతుందని PSR IT services MD mister Sudheer చెబుతున్నారు. అంతేకాకుండా రీసెర్చ్ల పేరుతో యూనివర్సిటీకి వచ్చే కార్పొరేట్ ఫండింగ్ కూడా ఆగిపోతుంది. దీనివల్ల యుఎస్లో ఇక మీదట ఇన్నోవేషన్, పేటెంట్స్ అనేవి ఆగిపోతాయి. ప్రస్తుతం అయితే భారత్ నుండి స్టడీ కోసం యుఎస్ వెళ్లేవారు 2025 సంవత్సరంలో 24% తగ్గినట్లు లెక్కలు చెబుతున్నాయి. అయితే యూనివర్సిటీస్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కి 15% అడ్మిషన్స్ మాత్రమే ఇవ్వాలని, అలాగే ఒక దేశం నుంచి 5% మంది స్టూడెంట్స్ మాత్రమే ఉండాలని TRUMP గవర్నమెంట్ పెడుతున్న రెస్ట్రిక్షన్స్ పై యుఎస్ లోని యూనివర్సిటీస్ కోర్టుకు వెళ్తే ఈ రెస్ట్రిక్షన్స్ కోర్టులో చెల్లవని చెబుతున్నారు. యుఎస్ ఇమిగ్రేషన్ పై, స్టూడెంట్స్ వీసాలపై, కెరీర్ పై డౌట్స్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ లో ఇచ్చిన కంపెనీని కాంటాక్ట్ చేయండి. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేటివ్ న్యూస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.